ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. పదకొండో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు మకర రాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో పరిశీలిద్దాం. వీరికి మొదలవ్వటమే ఆర్థికమైన అనుకూలతతోటే మొదలవుతుందని మనం చెప్పుకోవచ్చు. అలాగే కుటుంబ పరంగా కూడా చాలా చక్కటి అనుకూలత గోచరిస్తుంది. అయితే భార్యకు కానీ భర్తకు కానీ కొంతవరకు ఆర్థికపరమైన విషయాలలో ఇబ్బందులు ఉండటం కానీ, అనారోగ్య పరిస్థితులు ఉండటం కానీ గోచరిస్తుంది. మాట్లాడేటప్పుడు తప్పనిసరిగా జాగ్రత్తగా మాట్లాడాలండి. ఎందుకంటే ఈ మొత్తం పది రోజులు కూడా మీరు ఏ పని తలపెట్టినా మీరు మొదట్లో అన్న మాట మీదే అది వెళ్తూ ఉంటుంది. మీరు సరదాగా ఒక మాట అన్నా కూడా అది తప్పనిసరిగా మీకు ఇబ్బందిని కలగజేస్తూ ఉంటుంది. అందుకని కొంచెం మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇంకో రెండో విషయం ఏంటంటే పనులు అనేవి నెమ్మదిగా పూర్తవుతూ ఉంటాయి, తొందరపడకూడదు. ఒక్కొక్కసారి ఏమవుతూ ఉంటుందంటే మీరు అనుకున్న విధంగా పనులు పూర్తవట్లేదనో, లేకపోతే మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోతున్నారనో, లేకపోతే మీరు అన్న మాట వలన ఇతరులు ఇబ్బంది పడుతున్నారనో మీకు మీరుగా కొంత డిప్రెషన్కి వెళ్ళేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఇలాంటి వాటికి కొంచెం దూరంగా ఉండేందుకు ప్రయత్నం చేయండి. పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మెల్లగా, సామరస్యంగా, సానుకూలంగా పూర్తవుతాయి. తొందరపడకూడదు, నిదానమే ప్రధానం. తర్వాత విషయం ఏమిటి అని కనుక మనం చూసుకుంటే ఇదే మీకు కంటిన్యూ అవుతుందండి. ఇది మీకు కుటుంబ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ అన్ని రకాలుగాను కూడా ఇందాక మనం చెప్పుకున్న దాని బేసిస్ మీదే ముందుకు వెళ్ళబోతుంది. సరే, ఇక్కడ మెయిన్గా ఇంకొక విషయాన్ని మనం చెప్పుకోవాలి. ఒకటి ఏంటంటే వృత్తిపరంగా కానీ చేంజెస్ కోరుకుంటున్న వారు ఎవరైతే ఉంటారో వారికి కొన్ని చేంజెస్ అనేవి కనపడుతున్నాయి. అయితే ఇవి అకస్మాత్తుగా ఉండబోతున్నాయి. అలాగే మీరు లీవ్స్ లాంటివి పెట్టే అవకాశాలు కూడా ఉంటాయి. దీంతో పాటు కొంత ఆరోగ్యానికి సంబంధించి కూడా మీరు జాగ్రత్త తీసుకోవడం అనేది అవసరం. కాబట్టి ఉద్యోగంలో లీవ్స్ అంటే మంచి కార్యాలకు పెడితే ఇబ్బంది ఏమీ లేదండి. శుభకార్యాలకు వెళ్తున్నారు, ఒక రెండు రోజులు లీవ్ పెట్టారు. ఇంట్లో శుభకార్యాలు జరుగుతున్నాయి, రెండు రోజులు లీవ్ పెట్టారు, ఇబ్బంది ఏమీ లేదు. కానీ మీ ఆరోగ్యం గురించి కానీ, లేకపోతే ఇంకేమైనా ఇతర పనుల గురించి కానీ, లేకపోతే అకస్మాత్తుగా ఉద్యోగంలో వచ్చే బదిలీల వల్ల కానీ, లేకపోతే అకస్మాత్తుగా ఉద్యోగంలో వచ్చే మార్పుల వలన కానీ, లేకపోతే మీకే ఏదైనా ఇబ్బంది ఎదురవటం వలన లే ఆఫ్స్ లాంటివి ఉండటం కానీ, ఇలాంటివి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకని మకర రాశి వారు తప్పనిసరిగా ఉద్యోగస్తులు మాత్రం జాగ్రత్త వహించాలి. ఎవరెవరు? IT రంగాలలో ఉన్నవారు, మార్కెటింగ్ రంగంలో ఉన్నవారు, మీడియా రంగంలో ఉన్నవాళ్ళు, అలాగే ఎక్కువ శాతం చెప్పాలనంటే యాక్టింగ్ రంగాలలో ఉన్నవాళ్ళు, ఇలాంటి వారందరూ కూడా జాగ్రత్త వహించడం అనేది అవసరం. చేతి దాకా వచ్చే పని తప్పిపోవడం కానీ, లేకపోతే మీరు అనుకున్న విధంగా పనులు చేతికి రాకపోవడం కానీ, మీ ఎక్స్పెక్టేషన్స్కి తగినట్టుగా లేకపోవడం కానీ, కాంప్రమైజ్ అయి పని చేయాల్సిన పరిస్థితులు రావటం కానీ, రెండు రోజుల్లో మొదలవుతుంది అనుకున్న పని వారం రోజులు పట్టడం కానీ, ఇలాంటి విషయాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇది మీకు కొంతవరకు కంటిన్యూ అయితే అవుతోంది. బట్ ఆర్థికంగా అంత ఇబ్బంది పడే అవకాశం అయితే ఆల్మోస్ట్ పదిహేనో తారీఖు వరకు కూడా మనకేమీ కనిపించట్లేదు. కానీ పదహారో తారీఖు నుంచి మాత్రం ఖచ్చితంగా మీరు చేసే లావాదేవీల మీద మీరు ఒక ఒక కన్నేసి ఉంచాలి అని చెప్తూ ఉంటాను. అంటే ఏంటంటే ఆస్తి తగాదాలు ఉండటం కానీ, అన్నదమ్ముల మధ్యన వైరం పెరగడం కానీ, లేకపోతే ఏంటంటే మీకు అనారోగ్య సమస్యలు ఉండటం, హాస్పిటల్ విజిట్స్ ఉండటం, కోర్టు కేసులు ఉండటము, కోర్టులకి వెళ్ళడము, పోలీసుల్ని కలవడము, ఇలాంటివి అన్నీ కూడా మీకు కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా మీకు పదహారో తారీఖు నుంచి కనపడుతూ ఉంటాయి. అలాగే వీటిల్లోనే మీరు ఎక్కువగా మునిగిపోవటం కూడా కనపడుతుంది. అంటే ఇలాంటి విషయాలలోనే మీరు ఎక్కువగా సమయం గడుపుతారు. ఇదే మీకు కంటిన్యూ అవుతుంది. కాబట్టి రుణ ఒత్తిళ్లు ఉంటాయనుకుందాము, రుణాలు తీసుకోవటం ఉంటాయనుకుందాము, శత్రువులు అధికంగా ఉంటారు. అలాగే మీకు ముఖ్యంగా కోర్టు సమస్యలు ఉండటము, లేకపోతే కోర్టు వివాదాలలో మీరు ఇరుక్కోవడము, అలాగే మీరు పూచీకత్తుగా ఉన్నవారు మిమ్మల్ని కొంచెం ఇరికించటము, ఆస్తి తగాదాలు ఉండటము, అన్నదమ్ములతోటి వైరం రావడము, వీటన్నిటితో పాటు కోర్టుకు వెళ్ళటము లేదా పోలీసుల్ని కలవటం. అయితే ఇవన్నీ ఒక ఎత్తు. ఆరోగ్యం గురించి మాత్రం జాగ్రత్త తీసుకోండి. కొంచెం ఇలాంటి విషయాలలో డిప్రెస్ అయ్యేందుకు అవకాశాలు కూడా కనపడుతున్నాయి. వీటి వలనే అనారోగ్య సమస్యలు కూడా వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కాళ్ళకి సంబంధించి కానీ, లేకపోతే చెస్ట్కి సంబంధించి కానీ ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే వీటన్నిటితో పాటు కొంతవరకు సర్జరీస్ లాంటివి ఉండే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేయాలో గమనిద్దాం. ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా మనకి పదకొండో తారీఖు ఏకాదశి ఉంది కాబట్టి ఎలానో ఏలినాటి శనిలోనే ఉన్నారు కనుక ఏకాదశి వ్రతం చేయటం మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా ఏలినాటి శనిలో ఉన్న మకర రాశి వారు హనుమద్ వ్రతం చేయండి. ఇది ఎందుకు చేయాలి? వ్యాపారంలో నష్టాలు వస్తున్నా, వ్యాపారంలో అనుకూలత లేకపోయినా, భాగస్వామ్యంలో ఇబ్బందులు పడుతున్నా, భార్యాభర్తల మధ్యన ఏదైనా సరే సమస్యలు ఉన్నా, ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతున్నా, ఏ పని తలపెట్టినా అవ్వకపోయినా, అలాంటప్పుడు హనుమద్ వ్రతం అంటే ఈ రోజు హనుమంతుల వారి దర్శనం చేసుకొని స్వామి వారికి సింధూరంతో అలంకరణ చేయించి, అలాగే రుణబాధలు తీరడానికి లేదా చర్మ సంబంధంగా ఉండే ఉండే ఇబ్బందులు తొలగిపోవటానికి తమలపాకులతోటి కనుక స్వామివారిని అర్చిస్తే తప్పనిసరిగా మీకు ఫలితాలు అనేవి కనపడతాయి. ఇంకా పద్నాలుగో తారీఖున దత్త జయంతి ఉంది. మీ సంతానానికి అభివృద్ధి కోసం, సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారు, భార్యాభర్తల మధ్యన అనుకూలత కోరుకుంటున్న వారు, వృత్తి వ్యాపారాల రీత్యా ఆర్థికంగా ఎదుగుదల కోసం అనుకుంటున్న వారు గానుగాపూర్ వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకురండి. చాలా అద్భుతంగా మార్పు కనపడుతుంది, ఒక దారి కూడా మీకు కనపడుతుంది. ఇవన్నీ కాదండి, మేము ఇవన్నీ ఏమీ చేయలేము, మా వల్ల కాదు, ఏదైనా ఒకటి చెప్పండి అంటే ఆర్ద్ర నక్షత్రం ఉన్న రోజున శివాభిషేకం చేయించండి. ముఖ్యంగా ఎప్పుడైనా సరే మనకి ఏళ్ళనాడు శని ఉన్నప్పుడు శివాభిషేకాలు చేయించుకోవాలి. అలాగే మీరు కూడా శివాభిషేకం చేయించుకోండి. అద్భుతమైన ఫలితాలు, ఎక్కడెక్కడ ఇబ్బంది పడుతున్నారో ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే స్వామివారి అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. ఇవి కూడా మాకు కుదరలేదు అంటే చివరిగా మీకు ఇంకొకటి ఉంది, అద్భుతమైన బ్రహ్మాస్త్రం. అదేమిటి అని అంటే సంకటహర చవితి. కాబట్టి సంకటహర చవితి రోజున వినాయకుడిని దర్శనం చేసుకోవటం, ఆ రోజు ఖచ్చితంగా ఉపవాసం ఉండటం, సాయంత్రం స్వామివారికి దీపారాధన చేసి స్వామివారి పూజ చేసుకోవటం, స్వామివారికి ఇష్టమైన కుడుములు, ఉండ్రాళ్ళు ఇవన్నీ పెట్టడం. ముఖ్యంగా చక్కెర, మనకి షుగర్ కేన్ దొరుకుతుంది కదా, షుగర్ కేన్ని మీరు నైవేద్యంగా పెట్టండి. దీంతో ఆర్థిక సమస్యలు చాలా వరకు తగ్గుతాయి. అలాగే రుణ బాధల నుంచి కూడా బయటకు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా గరికతోటి కూడా పూజించండి. ఎటువంటి విఘ్నాలు ఉన్నా అవి కూడా మీకు తొలగిపోయేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నిట్లో ఏది చేసినా కూడా మీకు మంచి ఫలితం ఉంటుంది. కుదిరితే అన్నీ చేసేందుకు ప్రయత్నం చేయండి. ఇవి మకర రాశి వారి ఫలితాలు. శుభం.